బాలయ్య ముహూర్తం చూసిన పెట్టిన టైటిల్ మన బాలయ్య టైటిల్. మూవీ ఎలా ఉంటుంది? పోలా అద్దరి పోలా. అసలైన సంక్రాంతి విన్నర్ NariNariNadumaMurari. జై బాలయ్య, జై జై Balayya. Hi brothers and sisters, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. NariNariNadumaMurariMovieReview. ఈ మూవీ గురించి చెప్పాలంటే correct Sankranti winner movie brothers. Super గా ఉంది మూవీ అయితే. మన బాలయ్య ఆశీర్వదించిన మూవీ, మన బాలయ్య టైటిల్ పెట్టిన మూవీ, మన బాలయ్య ముహూర్తం పెట్టిన టైటిల్. ఇంతకంటే గొప్ప విషయం ఏముంటుంది బ్రదర్స్? ఏంటి ఈ సంక్రాంతి ఇంత చప్పగా ఉందే, బాలయ్య మూవీ లేదే అని అనుకునే నందమూరి అభిమానులందరికీ బాలయ్య మూవీ టైటిల్ తో వచ్చేశాడు శర్వానంద్. బాలయ్య మూవీ టైటిల్ చాలు సంక్రాంతి విన్నర్ అవడానికి నిరూపిస్తోంది మూవీ. కంటెంట్ ఉన్నోడి కటౌట్ చాలు అంటారు కదా, అలా కంటెంట్ ఉన్న పేరు ఒకటి చాలు మూవీ హిట్ అవ్వడానికి అని అనిపిస్తుంది నాకు. సినిమా మాత్రం అద్దరిపోయింది బ్రదర్స్. మెయిన్ సంక్రాంతికి కళ్ళు మూసుకుని వెళ్ళిపోయే మూవీ. నిన్న చెప్పాను అనగనగా ఒక రాజు మూవీ సంక్రాంతి విన్నర్ అని. కానీ NariNariNadumaMurari మూవీస్ చూసిన తర్వాత మీకు ఏ మూవీ సంక్రాంతి విన్నర్ అని చెప్తాను అనుకున్నాను కదా బ్రదర్స్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు full entertainment film NariNariNadumaMurari. Super super brothers movie అయితే. అసలైన సంక్రాంతి విన్నర్ ఈ మూవీనే. కానీ అనగనగా ఒక రాజు మూవీ కూడా సూపర్ గా ఉంది బ్రదర్స్. ఈ రెండు మూవీస్ మధ్య సంక్రాంతి విన్నర్ పోటీ ఉంటుందని నాకు ఖచ్చితంగా తెలుసు. బొల్లగుద్ది చెప్పగలను, సంక్రాంతి మూవీస్ ఈ రెండు మాత్రమే విన్నర్స్. ఫ్యామిలీతో ఎంచక్కా వెళ్ళాలనుకునే వారికి ఈ రెండు మూవీసే choice. First choice NariNariNadumaMurari, full entertainment, ఎక్కడ కూడా డ్రాపింగ్ ఉండదు brothers. Sharwanand movie super duper hit కొట్టబోతుంది ఈసారి. మంచి మూవీస్ అన్ని లాస్ట్ లో రిలీజ్ అవుతున్నాయి బ్రదర్స్. ఈ మూవీస్ కొంచెం ముందుగా రిలీజ్ అయింటే ఇంకా మంచి బెటర్ కలెక్షన్స్ వచ్చేవి, కలెక్షన్స్ తో పాటు మంచి టాక్ వచ్చేది. కానీ ఇప్పుడు మంచి టాక్ వచ్చింది, కానీ కలెక్షన్స్ అనుకున్నంత రీతిలో వస్తాయో లేదో తెలియదు. కానీ సినిమా టాక్ అయితే అద్దరిపోయింది బ్రదర్స్. ఎక్కడ చూసినా బ్లాక్ బస్టర్ వినిపిస్తుంది. ఈ రెండు మూవీస్ మీరు ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే నా సజెషన్స్ బ్రదర్స్, మన ఆడియన్స్ కి, మన ప్రేక్షకులకి, మన నందమూరి అభిమానులకి, TFI అభిమానులకి అందరికీ చెప్పేది ఏమిటంటే ఈ రెండు మూవీస్ మీరు ఆలోచించకుండా వెళ్ళిపోవచ్చు సినిమాకి. ఎంచక్కా హ్యాపీగా బయటికి నవ్వుతూ రావచ్చు. ఈ సంక్రాంతి పండుగను బాగా ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ రెండు మూవీస్ బెటర్. ఇక ఏ మూవీకి వెళ్ళినా సగం సగం ఎంజాయ్మెంటే, కానీ ఈ రెండు మూవీస్ మాత్రం full entertainment. First choice Sharwanand movie, second choice Naveen Polishetty. ఈ రెండు మూవీస్ తప్ప ఇక ఏ మూవీస్ చూడాల్సిన అవసరం లేదు బ్రదర్స్. ఈ సంక్రాంతి విన్నర్స్ ఈ రెండు మూవీసే. నెక్స్ట్ కలెక్షన్స్ బట్టి ఏ మూవీ లీడింగ్ లో ఉంటుందో చూద్దాం బ్రదర్స్. కానీ ఇప్పటికైతే టాక్ ను బట్టి, సినిమా విధానాన్ని బట్టి Sharwanand movie super duper blockbuster. Second place Anaganaga Oka Raju Naveen Polishetty. Balayya title తో వచ్చి బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ కొట్టబోతున్నాడు శర్వానంద్ గారు. ఇందులో నరేష్ గారి కామెడీ ఉంటుంది బ్రదర్స్, పొట్ట చెక్కలైపోద్ది. నరేష్ గారి కామెడీ ఈ వయసులో అయినా కామెడీ చూస్తుంటే ఇంత కామెడీ ఏ క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేయలేడేమో అనిపించేలా ఉంది బ్రదర్స్.
ఇక కొంచెం కథ చెప్పుకుంటే కామెడీ సినిమాలకు కథాకథనం ఎలా ఉన్నా కడుపుబ్బ నవ్విస్తే చాలు బ్రదర్స్, ప్రేక్షకులు ఆ సినిమాను నెత్తిన పెట్టుకుంటారు అన్నదానికి ఇదే ఉదాహరణ. ఇక బలమైన కథ, ఆ కథలోని పాత్రలకు సరైన నటీనటులు తోడైతే అదే NariNariNadumaMurari. ఈ NariNariNadumaMurari సినిమా దర్శకులు ఎవరంటే సామజవరగమన లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత దర్శకుడు RamAbbaraju మరోసారి అలాంటి కామెడీ కథతోనే ఈ సినిమాను తెరకెక్కించాడు బ్రదర్. కథలు ఏవి కొత్తవే పాతవి ఉంటాయి అంతేగాని కథలు కొత్త కథలు రావాలంటే కొత్త కథలు వస్తే ఏమైందో చూశారుగా, రాజాసాబ్ కొత్త కథే, అది అర్థం కాక ఆ సినిమా ఫ్లాప్ లిస్ట్ లో చేర్చేశారు మన వాళ్ళు. స్క్రీన్ ప్లేతో మ్యాజిక్ చేయాలంటే కథలన్నీ ఒకటే. ముఖ్యంగా డైలాగులు మాత్రం అదిరిపోయాయి బ్రదర్ ఈ మూవీలో. పంచ్ డైలాగులతో హిలేరియస్ యాంగిల్ సాగుతుంది బ్రదర్ ఈ మూవీ. ఇక కథల విషయానికి వస్తే 6 పదుల వయసులో హీరో తండ్రి 25 ఏళ్ల వయసున్న అమ్మాయిని ప్రేమించడం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఆమెను స్వయంగా కొడుకే తీసుకొచ్చి పెళ్లి చేయించే సన్నివేశంతో స్టార్ట్ అవుతుంది బ్రదర్. ఇలా సినిమా ప్రారంభం నుంచే నవ్వుల యాత్రను ప్రారంభించాడు దర్శకుడు. ఆ తర్వాత గౌతమ్ నిత్యల లవ్ స్టోరీని పులిహోరతో ముడిపెడుతూ చాలా హిలేరియస్ గా చూపించాడు బ్రదర్స్. ఈ జంట పెళ్లి కోసం రిజిస్టర్ ఆఫీస్కు వెళ్ళిన తర్వాత మెయిన్ కథ ప్రారంభమవుతుంది బ్రదర్స్. సూపర్ సూపర్ గా ఉంటుంది కథ అయితే. కామెడీ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ అదిరిపోయిందని చెప్పాలి. ఇంటర్వెల్ సీన్ అయితే అదిరిపోయింది బ్రదర్స్. సెకండ్ హాఫ్ పై మరింత ఆసక్తిని పెంచే విధంగా. ఇక చివరిలో అయితే కామెడీ ఉంటుంది బ్రదర్స్. ఇంకా డోస్ పెంచేశాడు దర్శకుడు. వెన్నెల కిషోర్ ఎంట్రీ ఉంటది సూపర్. అందులో శ్రీమంతం ఎపిసోడ్ కానివ్వండి, విడాకుల పేరుతో నడిచే కోర్టు డ్రామా కానివ్వండి, అన్ని నాన్ స్టాప్ గా నవ్విస్తాయి బ్రదర్. మెయిన్ లీడ్ రోల్ అంటే నరేష్ పాత్ర. ఆయన చుట్టూ వచ్చే సన్నివేశాలు, ఆయన చెప్పే డైలాగులకు పడి పడి నవ్వుతారు బ్రదర్స్. కరెక్ట్ గా మాట్లాడుకోవాలంటే ఆయన పర్సనల్ లైఫ్ కి పంచులు వేసుకోవడం మరింత ఫన్ వస్తుంది. ప్రీ క్లైమాక్స్ నుంచి కథనం కాస్త కొంచెం ఎమోషనల్ అవుతుంది బ్రదర్స్. కానీ మళ్ళీ క్లైమాక్స్ లో పంచ్ డైలాగులతో పడి పడి నవ్వుకుంటారు. ఫ్యామిలీతో వెళ్ళి బాగా ఎంజాయ్ చేసే మూవీ బ్రదర్స్ ఇది. బూత్ డైలాగులు అంటూ ఏమీ లేవు బ్రదర్స్, ఎక్కడో ఒకటి రెండు తప్పితే క్లీన్ ఎంటర్టైన్మెంట్ బ్రదర్స్. నా ఒపీనియన్ ప్రకారం Sankranti winner NariNariNadumaMurari. Jai Balayya. Balayya title తోనే రికార్డులు బద్దలు కొట్టే మూవీ NariNariNadumaMurari. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. జై బాలయ్య అని కామెంట్ చేయండి. NariNariNadumaMurari మూవీ మీరు ఎవరైనా చూసుంటే ఎలా ఉంది ఏంటి అనేది మీ ఒపీనియన్ తెలియజేయండి బ్రదర్స్. Like, share, subscribe. ఓం నమః శివాయ. జై బాలయ్య.